కేవీపీఎస్ సిఐటియు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పలి మల్కయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రం గ్రామ పరిధిలోని సర్వే నంబర్ 129 విస్తీర్ణం 1-00 ఇట్టి భూమి దళితుల శ్మశాన వాటికను కబ్జా చేసి ప్రభుత్వం దళితుల శ్మశాన వాటికకు వెళ్లే సీసీ రోడ్డును రాష్ట్రం గ్రామానికి చెందిన కొంతమంది ప్రోత్బలంతో రైకల రఫీక్, రైకల ఇసుబి, రైకల మక్కర్, రైకల ముకేద్ కలిసి అర్ధరాత్రి సమయంలో జేసీబీ సహాయంతో అక్రమంగా దౌర్జన్యంగా సీసీ రోడ్డును ధ్వంసం చేయడం జరిగింది. ఇట్టి సంఘటన తెలుసుకొని రాష్ట్రం గ్రామానికి చెందిన గంజాయి ఆశప్ప మరికొంతమంది కలిసి అదే రాత్రి సంఘటన స్థలానికి వెళ్లి రఫీక్ మరియు కుటుంబ సభ్యులతో మా రోడ్డుని ఎందుకు ధ్వంసం చేస్తున్నారని అడగగా మాల మాదిగ కులం పేరుతో దూషించి నానా బూతులు తిట్టడం జరిగింది. దళితుల శ్మశాన వాటికలు కబ్జా చేసి ప్రభుత్వం ప్రభుత్వ నిధులతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇట్టి సీసీ రోడ్డుని ధ్వంసం చేసిన వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలి. హాజీపూర్ గ్రామానికి చెందిన రవికుమార్ గొర్రెపల్లి శివారులోని శ్రీనివాస్ యొక్క సర్వే నెంబర్ 195, 196 విస్తీర్ణం 18 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటూ విత్తనాలు వేస్తుండగా దొంగచాటున దౌర్జన్యంగా ముక్కుముడిగా వచ్చేసి దాడి చేయడం జరిగింది. దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలి. ఈ కార్యక్రమంలో రాష్ట్రం గ్రామం దళితులు గంజాయి ఆశప్ప, బ్యాగరి అంజిలప్ప, నత్తి భాస్కర్, కుమ్మర్పల్లి లక్ష్మప్ప, కుమ్మరపల్లి వీరప్ప, గంజాయి అంజిలప్ప, బాధితులు సిహెచ్ రవికుమార్, బసవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
రోడ్డు తవ్విన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. శ్మశాన వాటిక రోడ్డు తవ్విన నిందితులను వెంటనే, శ్మశాన రోడ్డు తవ్విన నిందితులను వెంటనే, యాలాల ఎస్ఐని వెంటనే, యాలాల ఎస్ఐని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. తాండూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు కేవీపీఎస్ సిఐటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వికారాబాద్ జిల్లాలో తాండూరులోనే అనేక రకాల ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ మాసం మొత్తము బెలకటూరు కానీ, ఆజ్పూర్ కానీ, రాష్ట్రం కానీ, చెన్గేష్పూర్ కానీ వివిధ గ్రామాల్లో దళితులపైన, పేదలపైన, మహిళలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వికారాబాద్ జిల్లాలోనే తాండూరు డిఎస్పీ గారు ఈ ఎస్ఎస్టీ కేసుల విషయంలో నిర్లక్ష్యం చేస్తూ, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తూ, భారత రాజ్యాంగ ప్రకారం చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కేవలము రాజకీయాలకు అతీతంగా పక్షపాత ఈ పోలీసు వ్యవస్థను మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకి ఈ వారమే మొన్న వికారాబాద్ జిల్లా కేంద్రానికి ఎస్ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు రావడం జరిగింది. మేమందరం కూడా ఈ సమస్యలపైన అధ్యయనం చేసి వారు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తక్షణం చైర్మన్ గారు కూడా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా మీరు దయచేసి ఈ ఎస్సీలను, దళితులను, గిరిజనులను, పేదలు, మహిళలు కూడా ఎక్కడ కూడా మీరు ఎస్ఎస్సీ కేసు నీరు కార్చొద్దు, వాళ్ళ పక్షాన ఉండాలి, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో చైర్మన్ గారు చెప్పినప్పుడు కూడా ఇప్పటివరకు కూడా ఒక పోలీసులకు చలనం లేకుండా కేవలం దళితులకు అన్యాయం చేసుకుంటూ ఎస్ఎస్టీ కేసు నీరు కార్చుంటూ రాజకీయాలకు అతీతంగా చేస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు కూడా రాష్ట్రం గ్రామంలో ఏదైతే దళితులకు శ్మశాన వాటిక ఉందో శ్మశాన వాటిక రోడ్డు, శ్మశాన వాటిక భూమిని కబ్జా చేసి, అదేవిధంగా అర్ధరాత్రి జేసీబీ సాయంతో ప్రభుత్వం వేసినటువంటి రోడ్డుని ధ్వంసం చేయడం అంటే చాలా దుర్మార్గం. ఇప్పటికి కూడా గ్రామంలో కేవలం ఒక మా యొక్క దళితులే పోవడం లేదు, అక్కడికి అనేక దాదాపు 300 కుటుంబాలు, అంటే శ్మశాన వాటికి వెళ్ళే దారి ఉంది, అటు పొలానికి వెళ్ళే దారి ఉంది. ఈ రకంగా 300 కుటుంబాలకు రైతులు వెళ్ళడానికి ఇబ్బంది చేసినటువంటి నిందితుల పక్షాన ఈ ఎస్ఐ గారు సపోర్ట్ చేయడం జరిగింది. మా వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు, సార్ ఎస్ఐ గారు కాంప్రమైజ్ కమ్మని చెప్తా ఉన్నారు. మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం యాల ఎస్ఐ గారికి. ఎందుకంటే సార్ మీరు వాస్తవంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే రాజకీయం చేస్తారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎస్ఎస్టీ కేసు చేయడం మాత్రం మీ బాధ్యత, తర్వాత ఐఓగా డిఎస్పీగా చూసుకుంటా ఉంటారు. కానీ సివిల్ మ్యాటర్లలో, భూముల విషయాలలో, విధంగా రోడ్డు విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు. ఎందుకంటే మీకు అవసరం లేదు, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. ఎందుకంటే ఎస్ఎస్టీ కేసులు మొత్తం డిఎస్పీ గారు ఐఓ ఉండి వారికి న్యాయం చేసే బాధ్యత డిఎస్పీ గారు ఉంటారు. అందుకే తాండూరు డిఎస్పీ గారు కూడా ఈ కొన్ని విషయాలలో నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క తాండూరు డివిజన్లో ఈ డిఎస్పీ గారు కాకుండా వేరే డిఎస్పీకి ఇన్ఛార్జ్ ఇచ్చి ఈ ఎస్ఎస్టీ కేసుల విషయంలో పూర్తిగా విచారణ చేసి దళితులకు అందరూ న్యాయం చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క పోలీసు అధికారులు కానీ, ఇదే తహసీల్దార్, యాదవ్ తహసీల్దార్ కూడా నేను ఎమ్మెల్యే గారు వస్తే కనీసం తహసీల్దార్ చేస్తారు, ఏం చేస్తున్నాం మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ల్యాండ్ విషయంలో మొత్తము తహసీల్దార్ విషయం బాధ్యత, కానీ ల్యాండ్ విషయంలో మాత్రం పోలీసులు జోక్యం చేసుకొని మాకు అన్యాయం చేస్తే తక్షణం ఊరుకునే లేదు. ఈ తాండూరు నియోజకవర్గమే కాకుండా వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా దళితులందరినీ చైతన్యం చేసి ఇది ఎమ్మెల్యే కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు గతంలో ఎన్నికలు ఉన్నప్పుడు వీళ్ళందరూ రాజకీయ నాయకులు మొత్తం వచ్చేసి మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజాపాలన పేదల పక్షాన మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఈరోజు మనమందరం ఓట్లేసినాం కాబట్టి ఈరోజు ఆయన గెలవడం జరిగింది. కానీ కేవలం మనం ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ కేవలం ఓటు బ్యాంకులు ఉండడం తప్ప మన సమస్యల కోసం వాళ్ళకు ఏమాత్రం పట్టడం లేదు. ఎందుకంటే మన దగ్గర డబ్బు లేదు కాబట్టి ఎప్పుడైనా నాయకులు కానీ, అధికారులు కానీ, పోలీసులు కానీ డబ్బు పక్షాన మాట్లాడతారు, మన పేదల పక్షాన కాదు. కాబట్టి మనమందరము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మనమందరం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మనమందరం భవిష్యత్తులో ఈ రకమైన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం అందరము పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన పోరాటం చేయాలి, ఉద్యమాలు చేసి సాధించాలని తక్షణమే రాష్ట్రం జరిగిన ఘటన పైన ఎంఆర్ స్పందించాలి, ఎస్ఐ గారు స్పందించాలి, వాళ్ళు ఎంబడి అరెస్ట్ చేయాలి. చెరిగేశ్వర గ్రామంలో ఎరకలి కులస్తులపైన దాడి చేసినటువంటి నిందితులను తక్షణం అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఆజిపూర్ గ్రామంలో ఒక దళిత యువకుడు కౌలు చేసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు అగ్ర కులస్తులు దాడి చేసి మూకుమ్మడిగా దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు. వీరందరిపైన డిఎస్పీ గారు పూర్తిగా విచారణ చేసి తక్షణ వాళ్ళని జైలుకు పంపాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన ఉంది. కాబట్టి లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.